Chandrababu 52 రోజుల పాలనపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన కార్యాలయంలో నిన్న ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఎటువైపు వెళ్తుందో ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని కోరారు. రాష్ట్రం పురోగతి వైపు వెళ్తుందా, రివర్స్లో వెళ్తుందా అని ప్రజలు పునరాలోచన చేయాలన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు సూచనలతోనే గత 52 రోజులుగా దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయని, ఆస్తుల ధ్వంసం చేస్తూ అరాచక పాలన కొనసాగుతోందన్నారు. ప్రశ్నించే వాళ్లను అణిచివేస్తున్నారని, పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం 7 నెలల ఓటాన్ బడ్జెట్ పెడుతోందన్నారు. పూర్తి స్థాయి బడ్జెట్ కూడా పెట్టే ధైర్యం లేదంటే రాష్ట్రంలో ఎంతటి దారుణమైన పాలన సాగుతోందో అర్థం చేసుకోవాలన్నారు. కాగా పూర్తి బడ్జెట్ పెడితే చంద్రబాబు నాయుడు మోసపూరిత హామీలేమైతే ఇచ్చారో వాటికి కేటాయింపులు చూపించాల్సిన అవసరం వస్తుందని, ఆ తప్పును కప్పిపుచ్చుకోవటానికే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం లేదన్నారు. చంద్రబాబు అంటేనే వంచన, గోబెల్స్ ప్రచారమన్నారు. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడవడం దగ్గర నుంచి ప్రజల్ని మోసం చేయటం దాకా అన్నిట్లో చంద్రబాబు ఆరితేరారని, ఇప్పుడు రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉందని చంద్రబాబు గ్యాంగ్ ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసమైందని, అందుకే పూర్తిస్థాయి బడ్జెట్ పెట్టడం లేదని చంద్రబాబు సాకులు చెబుతున్నారని, అవన్నీ తప్పుడు మాటలే అన్నారు. ఎన్నికల సమయంలో 14 లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని చెబుతూ సూపర్ 6 హామీలు ఇచ్చారని, ఇప్పుడు అధికారం వచ్చాక సూపర్ 6 పథకాలకు బడ్జెట్ కేటాయించలేమని నాటకాలు ఆడుతున్నారని అన్నారు. గవర్నర్ ప్రసంగంలో మాత్రం 10 లక్షల కోట్ల అప్పయిందని చూపించారు. కావాలని శ్వేతపత్రాలతో మభ్యపెట్టే యత్నం చేస్తున్నారు. ఈ ఏడాది జూన్ దాకా రాష్ట్రానికి 5,18,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పుడు ఉండేదని, చంద్రబాబు అధికారంలోకి వచ్చిన 60 రోజుల్లోనే అప్పులు మరో 23.63% పెరిగాయన్నారు.